రాపూర్ అభివృద్ధికి తాను కట్టుబడి ఉన్నానని నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నారు. ఆయన రాపూర్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాపూర్ను సమగ్రంగా అభివృద్ధి చేస్తానని ఆయన పేర్కొన్నారు. ₹1,00,000 చెక్కు ఒక వ్యక్తికి ఆయన అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు హాజరయ్యారు.
డ్రైనేజ్ సిస్టమ్ చాలా ఘోరంగా ఉంది. మంచినీటి వసతి టౌన్ పెరిగినా కూడా దాని గురించి ఆలోచించలేదు. దాని మీద దృష్టి పెట్టి శాశ్వత పరిష్కారం వైపు అడుగులు వేస్తామని రాపూర్ ప్రజలకు మాటిస్తుంటారు. ఈరోజు లక్ష్మీపురం తిరిగాం. రోడ్డు, డ్రైనేజ్, మంచినీటి సరఫరా. ప్రజలు కూడా పెద్ద పెద్ద కోరికలు లేవు. వస్తున్నారంట. ఈవో మారాడు, ఆయన పదవిలో ఉన్నాడు, ఆలయ మర్యాదలతో తీసుకుని పోయి దర్శనం చేయించండి అన్నాడు. నా గొప్పతనం అంటాం, మాకు మా పెద్దలు నేర్పిన సంస్కారం అది. క్యాబినెట్ ర్యాంక్ ఉన్న రాళ్ల మీద పేరేయకూడదు అన్నట్టు. ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా కూడా మొన్నటి వరకు ఆయన పేరు ఇస్తూ ఉన్నాడు. ఇది మా సంస్కారం. ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి తరఫునే ఉన్నారు. తిరిగి మాకు జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుకుంటున్నారు. మరిన్ని మంచి పనులు, మరిన్ని పథకాల ద్వారా కానీ, అభివృద్ధి ద్వారా కానీ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోగలిగే ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముతున్న ఆంధ్ర రాష్ట్రం తరఫున 175 అభ్యర్థుల్లో ఒకటిగా రేపు ఎమ్మెల్యేగా వెంకటగిరిని అభివృద్ధి చేస్తానని మరొకసారి మాటిస్తున్నాను.